మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, యాడ ఉన్నడగాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. నిలువెత్తు స్వార్థం నీడలాగొస్తుంటే చెడిపోక ఏమైతడమ్మా, చెడిపోక ఏమైతడమ్మా. ఆత్మీయ బంధాల ప్రేమ సంబంధాల దిగజారుతున్నడోయమ్మా, దిగజారుతున్నడోయమ్మా. అవినీతి పెనుబాసె అంధకారములోన, అవినీతి పెనుబాసె అంధకారములోన చిక్కిపోయి రోజు శిథిలమవుతున్నాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. విలువ రెక్కల డేగ విసిరిన పంజాకు కోడి పిల్లై చిక్కి కొట్టుకుంటున్నాడు. ఉట్టికి స్వర్గాని కందకుండా తుదకు అస్థి పంజరమై అగుపించనున్నాడు. అదిల విశ్వము తన కనుసన్నలో నడుమ కనుబొమ్మలెగరేసే కాలగమనములోన మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. కుక్క నక్కల దైవ రూపాలుగా కొలిచి పంది నందిని చూస్తే పడి మొక్కుతుంటాడు, పంది నందిని చూస్తే పడి మొక్కుతుంటాడు. చీమలకు చక్కెర పాములకు పాలోసి జీవకారుణ్యమే జీవితం అంటాడు, జీవకారుణ్యమే జీవితం అంటాడు. తోడబుట్టిన వాళ్ళ ఊరవతలకు నెట్టి, తోడబుట్టిన వాళ్ళ ఊరవతలకు నెట్టి, కులమంటూ ఇల మీద కలహాల గిరిగీసి మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు.
25 పైసలగరొత్తులు కాల్చి 65 కోట్ల వరములడుగుతాడు. 65 కోట్ల వరములడుగుతాడు. దైవాల పేరుతో చందాలకై గంధ భక్తి ముసుగు తొడిగి బలఫోజు పెడతాడు. భక్తి ముసుగు తొడిగి బలఫోజు పెడతాడు. వృత్తి పేరా నరుడు రక్తిలో రాజయ్యి, వృత్తి పేరా నరుడు రక్తిలో రాజయ్యి, రాకాసి రూపాన రంజిల్లుతున్నాడు. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. అవసరాలకు మనిషి సృష్టించి రూపాయి చుట్టూ తిరుగుతున్నడమ్మా. రూపాయి కొరకు ఏ పాపానికైతేమి ఒడిగట్టెనదిగో చూడమ్మా. కోటి విద్యలు కూటి కోసమన్నది పోయి, కోటి విద్యలు కూటి కోసమన్నది పోయి, కోట్లకు పడగెత్తే కోరికలు చెలరేగే మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, యాడ ఉన్నడగాని కంటికి కనరాడు మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు.